ఈరోజు నా కోసం ఆత్మీయ కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారు కదా? ఉదయకాల సమయంలో కొద్ది నిమిషాలు దేవుని మాటలు వినవలసిందిగా మనవి చేస్తూ ఉన్నాను. ఈ దిన వాగ్దానం కోసం చిన్న ప్రార్థన చేద్దాం. భూమి ఆకాశములను సృజించిన మా గొప్ప దేవ, నీకు వందనాలు, వేలాది స్తోత్రాలు. ఉదయకాల సమయంలో నీ మాటలు ధ్యానించుచుండగా మా అందరితో నువ్వు మాట్లాడమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనల గ్రంథము 91వ కీర్తన 15వ చరణము. అతనిని విడిపించి అతన్ని గొప్ప చేసేదను. గొప్ప మనల్ని గొప్ప చేసేవారు ఎవరంటే మన దేవుడైనటువంటి యెహోవా. ఎలాంటి స్థితిలో ఆయన మనల్ని గొప్పగా చేస్తాడు అంటే, ఎలాంటి స్థితిలో ఆయన మనల్ని హెచ్చిస్తాడు అంటే, మనము ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా, మనము ఎలాంటి పరిస్థితులు గుండా ప్రయాణం చేస్తున్నా ఆ పరిస్థితుల్లో నుంచి ఆయన మనల్ని విడిపించి దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఈ ఉదయకాల సమయంలో ఈ వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, అతడు ఎలాంటి పరిస్థితుల్లో నిన్ను గొప్ప చేస్తాడంటే, నీ ఉన్నటువంటి బంధకాల్లోంచి నిన్ను విడిపించి, నీ ఉన్నటువంటి పరిస్థితుల్లో నుంచి నిన్ను విడిపించి అతడు నిన్ను గొప్ప చేస్తాడు. ఈ ఉదయకాల సమయంలో దేవుని మాటలు వింటున్న మనము ఈ ఎలాంటి బంధకాల చేత బంధించబడి ఉన్నా, మనం విడిపించేవారు లేక మనలు ఎవరు విడిపిస్తారా అని ఎదురు చూస్తూ ఉన్నవేమో, ఈ ఉదయకాల సమయంలో అతనిని విడిపించి, అంటే మనల్ని విడిపించి, మనం ఉన్నటువంటి పరిస్థితుల్లోంచి మనల్ని బయటికి తీసుకొచ్చి మనల్ని గొప్ప చేయటానికి మన దేవుడైనటువంటి యెహోవా మనకు తోడుగా ఉన్నాడు. కాబట్టి ఈ వాక్యమును బట్టి మన ధైర్యము తెచ్చుకుని, విశ్వాసము తెచ్చుకుని, నిరీక్షణ తెచ్చుకుని, నా పరిస్థితుల్లోంచి నన్ను ఎవరు విడిపించలేరు అన్నటువంటి స్థితిలో నుంచి నా పరిస్థితిలోంచి నన్ను విడిపించే దేవుడు ఉన్నాడు. విడిపించటమే కాదు, నన్ను గొప్ప చేసే దేవుడు ఉన్నాడని నమ్మినట్లయితే ఆయన మన జీవితంలో గొప్ప కార్యములు చేయటానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు. ఆయన మనం ప్రేమించాలి, ఆయన మాటను వినాలి, ఆయన వాక్యమును మనం అనుసరించి జీవించాలి. ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా ఆయన మనం విడిపిస్తానంటున్నాడు. ఈ వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఏ బంధకాల చేత మనం బంధింపబడ్డాం, ఏ బంధకాల చేత మనం బంధింపబడి విడిపించేవారు లేక విడిపించేవారి కోసం ఎదురు చూస్తూ ఉంటుంటే దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది, అతనిని విడిపించి. ఎవరు అతనంటే నీవు నేను ఏ బంధకాల చేత అయితే బంధించబడ్డామో ఆ బంధకాల్లోంచి విడిపించి అతన్ని గొప్ప చేస్తుంది. లోకంలో మనం చూసినట్లయితే మనం బంధింపబడినప్పుడు మన వైపు ఎవరు చూడరు, మనం సమస్యల్లో ఉన్నప్పుడు మనల్ని ఎవరు పట్టించుకోరు.
ఎందుకంటే సహాయము చేయలేము అని. కానీ మన దేవుడు ఎలాంటి వాడు అంటే, మనము ఎలాంటి పరిస్థితుల్లో బంధించబడ్డామో ఆ బంధకాల నుంచి విడిపించే దేవుడు, ఆ బంధకాల్లోంచి బయటికి తీసుకొచ్చే దేవుడు, ఆ పరిస్థితుల్లోంచి బయటికి తీసుకొచ్చే దేవుడు. అంత మాత్రమే కాదు, అతన్ని గొప్ప చేసేదను. దేని చేతైతే మనం బాధింపబడుతున్నామో, ఏ విషయంలో అయితే నలిగిపోతున్నామో, ఏ విషయంలో అయితే కుమిలిపోతున్నామో ఆ పరిస్థితుల్లోంచి బయటికి తీసుకొచ్చి మనల్ని ఆయన గొప్ప చేస్తానంటున్నాడు. మనుషులు నిన్ను మర్చిపోవచ్చు, మనుషులు నిన్ను విడిచిపెట్టవచ్చు, మనుషులు నిన్ను పట్టించుకోవట్లేదేమో, దిగులు చెందకు, విడిపించే దేవుడు ఉన్నాడు, నిన్ను ఓదార్చడానికి ఉన్నాడు ఆయన. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో ఈ వాక్యం వింటున్న మనము ఆయన మనల్ని విడిపించాలి అంటే మనం ఆయన యందు విశ్వాసం ఉంచాలి, మనం ఆయన యందు మన నిరీక్షణ ఉంచాలి, ఆయన మాటల యందు నమ్మకం ఉంచాలి. ఎప్పుడైతే మనం ఆయన ప్రేమించి ఆయన మాటల యందు విశ్వాసం ఉంచామో ఆయన అతనిని విడిపించి అతనిని గొప్ప చేసేదను. ఈరోజు నీ జీవితంలో గొప్ప గొప్ప స్థితిలో నువ్వు ఉండాలని ఆశపడుతుంటే, నువ్వు గొప్పగా బ్రతకాలని ఆశపడుతుంటే, నీవు నేను చేయవలసింది ఏంటో తెలుసా? దేవుని సన్నిధికి వచ్చి దేవుని సన్నిధిలో మోకరించి నా సమస్తము నీవే అని ఒప్పుకుంటే ఆయన మనల్ని విడిపిస్తాడు. విడిపించడం మాత్రమే కాదు, అతనిని గొప్ప చేసేదను. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుడు అట్టి కృప మనందరికీ అనుగ్రహించును గాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, నీకు వందనాలు. మేము బంధించబడినటువంటి పరిస్థితుల్లోంచి మమ్మల్ని విడిపించి మమ్మల్ని గొప్ప చేస్తానని మాతో మాట్లాడ. అవును ప్రభా, అలాంటి పరిస్థితుల్లో ఉన్న మా అందరినీ దేవా తండ్రి విడిపించి గొప్ప చేయమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.